ఇసుక అక్రమ రవాణాకు పాల్పడే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు చేపడతామని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ సూచించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ అక్రమ ఇసుక డంపులను గుర్తించి సీజ్ చేసినట్లు తెలిపారు. ఇకపై అనుమతులు లేకుండా ఎవరైనా ఇసుక రవాణాకు పాల్పడితే చట్టపరమైన చర్యలు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు.
రామగుండం మండల ట్రాక్టర్ ఓనర్లకు, ప్రజలకు మరియు ఇతరులకు తెలియజేసేదేమనగా, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రామగుండంలో ఉన్నటువంటి ఉచిత ఇసుక ర్యాంపులన్నీ సీజ్ చేయడం జరిగింది, ఆపేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైనా అక్రమంగా ఇసుకను రవాణా చేసినట్లయితే చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజల కొరకు వాళ్ళ యొక్క సౌకర్యార్థం ఏదైతే ఇసుక, ఉచిత ఇసుక అనే దాన్ని ఎవరు కూడా మిస్యూజ్ చేయకుండా, దాన్ని దుర్వినియోగం చేయకుండా, దాన్ని ప్రాపర్గా సంబంధిత అవసరాలకు మాత్రమే వాడుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏ రకమైనటువంటి అక్రమ రవాణా చేసినట్టయితే వాళ్ళ మీద కఠినంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
కాగా ఇసుకను అక్రమ రవాణాకు పాల్పడిన నేపథ్యంలో బెంద్రం రాజిరెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలిసింది.